మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే అత్యధికమైన ప్రజాదరణ ఉన్న వ్యక్తి. అదే కాకుండా హైయెస్ట్ థ్రెట్ ఉన్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను చెప్తున్నది కాదు, ఇది స్పెషల్ బ్రాంచ్ పోలీసులు, ఇంటెలిజెన్స్ వారు, కౌంటర్ ఇంటెలిజెన్స్ వారు అందరూ కలిసి ఒక రివ్యూ జరిగినప్పుడు ఆ రివ్యూలో ఇతను హైయెస్ట్ థ్రెట్ కలిగి ఉన్నారు అసాంఘిక శక్తులతో, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి Z+ భద్రత అవసరము అని కౌంటర్ ఇంటెలిజెన్స్ వారు నిర్ణయించడం జరిగింది. దాని మేరకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా ఆయనకు మూడంచెల భద్రతను కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఆయన ఇంటి దగ్గర ఉన్న భద్రతను మినహాయిస్తే ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా వేలాది మంది, వేలాది మంది జనము గుమిగూడుతూ ఉన్నారు. వారిని కంట్రోల్ చేసే బాధ్యత, వారిని ఒక ఆర్డర్లో పెట్టే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అలాంటిది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రామగిరి మండలానికి వచ్చినప్పుడు పోలీసు ఎలాంటి వైఫల్యం చెందిందో, ఎలా ఫెయిల్యూర్ అయిందో మనమందరం కూడా ప్రత్యక్షంగా చూసినాం. దీని మీద హోమ్ మినిస్టర్ గారు రెస్పాండ్ అవుతూ 1100 మందిని పోలీస్ వ్యవస్థను డిప్లాయ్ చేసినామనే మాటను అనిత గారు మాట్లాడడం జరిగింది. అమ్మ అనిత గారు, మీరు 1100 మందిని డిప్లాయ్ చేస్తే వారు హెలికాప్టర్ను ప్రొటెక్ట్ ఎందుకు చేయలేకపోయినారు? ఎందుకు చేయలేకపోయినారంటే నేను చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. దీని మీద మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను జాగ్రత్తగా చూసుకోండి. బాడుకోకు బారానా, మాల్ ఓనర్కు చారానా అన్నట్లు మీ డిప్లాయ్మెంట్ ఉంది. అది ఎట్లా అంటే, మీరు పెట్టిన 1100 మంది పోలీస్ సిబ్బందిని పరిటాల సునీతమ్మ ఇంటి దగ్గర కొందరిని, పరిటాల రవి సమాధి దగ్గర కొందరిని, అదేవిధంగా మొన్న లింగమయ్యను హత్య చేసిన ముద్దాయిల ఇండ్ల దగ్గర సగం మందిని డిప్లాయ్ చేసి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వస్తున్నారో వారిని కంట్రోల్ చేయడానికి మిగతా పోలీసును 4 భాగాలు చేసి మీరు అక్కడ పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చే వరకు ఆ హెలికాప్టర్ దగ్గర గార్డు సరిగా లేదు. అదేవిధంగా లింగమయ్య ఇంటి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు అక్కడ మెటల్ డిటెక్టర్ లేదు, డిఎఫ్ఎండి లేదు, లేక అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది పడిన సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. నాకు ఒక అనుమానం ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన. జగన్మోహన్ రెడ్డి గారిని భద్రతా రీత్యా భద్రతను తగ్గించేసి ఆ రోజు ఆ హెలికాప్టర్ ఏదైతే ఉందో ఆ హెలికాప్టర్ను విధ్వంసం చేయించి ఆయనను మార్గ మధ్యంలో బెంగళూరుకు మార్గ రోడ్డంట ఆయన వెళ్లాల్సి వస్తుంది. ఆ మార్గ మధ్యంలో ఆయనపై భౌతిక దాడులు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదనేది నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. మనం ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి వానికి జెడ్ కేటగిరీనిచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను ఆయన దగ్గర పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది ప్రజలు గుమిగూడుతారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. తెలిసి కూడా నామమాత్రంగా మీరు పోలీసును డిప్లాయ్ చేసినారు. ఇలాంటి ఆలోచన విధానాన్ని, ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని మీరు ఖచ్చితంగా సర్దుబాటు చేసుకోవాలి. సర్దుబాటు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా ఆయనకు Z+ అనే సెక్యూరిటీ ఏదైతే ఉందో ఆ సెక్యూరిటీని ఇవ్వడానికి ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా నియమాన్ని పాటించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం రామగిరి ఏరియాలో రామగిరి పోలీస్ వ్యవస్థను మనం చూస్తే రామగిరి పోలీస్ స్టేషన్ ఏరియాలో నసనకోట అనే గ్రామంలో ముత్యాలు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన, లీడర్ పైన, ఇంటిపైన రాళ్లు పడుతున్నప్పుడు స్వయంగా నేనే రాళ్లు పడుతున్న క్రమంలోనే పోలీస్ వారికి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్ ఎస్ఐకి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్ సిఐకి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఆ ఎస్ఐ గారు, సదరు ఎస్ఐ గారు ఆ స్పాట్కు రావడం జరిగింది. స్పాట్కు వచ్చిన ఎస్ఐ గారు అక్కడ రాళ్లు దింపుతున్న వ్యక్తులను తరిమివేయడం జరిగింది. ఆ తర్వాత కేసు కట్టవలసి వస్తుంది అన్న భావనతో ఏదైతే దుండగులు రాళ్లు జిమ్మినారో ఆ రాళ్లను స్వయంగా ఎస్ఐ గారు తన జీపులో వేసుకుని పోవడం అనేది చాలా పోలీస్ వ్యవస్థకే సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. అదే కాకుండా ఇదే రామగిరి ఎస్ఐ గారు ఈ రామగిరి మండలాధ్యక్షుని ఎన్నిక విషయంలో ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడ ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా వెళ్తే ఆ ఎన్నికను విఘాతం కలిగించే విధంగా అక్కడ ఉన్న దుండగులు వీరిపైన, ఈ ముగ్గురు పైన దాడి చేస్తే, దాడి చేసిన వాళ్ళది కంప్లైంట్ తీసుకుని కేసు కట్టవలసిన సబ్ ఇన్స్పెక్టర్ ఈ దాడి చేసిన వ్యక్తులను వదిలేసి ఏదైతే బాధితులున్నారో బాధితుల కారులో కత్తులను, కటార్లను, రాళ్లను వేసి ఆ కత్తులను, కటార్లను, రాళ్లను రికవరీ చూయించి వారిపైన, బాధితులపైనే కేసు కట్టడం అనేది మరొక సిగ్గుచేటైన విషయం ఈ రామగిరి పోలీసు కని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే పాపిరెడ్డిపల్లె గ్రామం ఉందో, మొన్న హత్య జరిగిన గ్రామం ఉందో, ఆ గ్రామంలో లింగమయ్య ఇంటి మీదకి, అదేవిధంగా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఇంటి మీదకి 2 సార్లు దాడులు చేస్తే పోలీస్ వ్యవస్థ సరిగా రెస్పాండ్ కాకపోవడంతోనే పోలీసు ఏం చేయలేని వారిని జోకర్లాగా చూసి ఈ ముద్దాయిలు లింగమయ్యను నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీనికి పోలీసు వ్యవస్థ సిగ్గుపడాలి, తల వంచుకోవాలి. రామగిరి ఎస్ఐ చేస్తున్న ఈ చేష్టలకు అతని నెత్తిన ఉన్న టోపీ, పై మీద ఉన్న కాకి యూనిఫామ్ సిగ్గుపడతా ఉంది. అది నేను ఎందుకు వీని నెత్తి మీద ఉన్నాను టోపీగా, ఎందుకు వీని పై మీద యూనిఫామ్గా ఉన్నానని ఆ యూనిఫామ్, ఆ టోపీ సిగ్గుపడతా ఉంది. అలాంటి ఎస్ఐ మళ్ళీ ఈరోజు బజారులోకి వచ్చి మాట్లాడడం అనేది కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో రాజకీయ హత్యలు, రాజకీయ హత్యా ప్రయత్నాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దాడులు చేస్తూనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వీటినన్నింటినీ ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలి, ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని తిరస్కరించాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.